నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ద్విసప్తతితమః సర్గః. 72వ సర్గ. భరతుడు కైకేయి భవనమునకు పోయి తల్లికి ప్రణమిల్లుట, ఆమె చెప్పగా తన తండ్రి స్వర్గస్థుడయ్యనని విని దుఃఖితుడై విలపించుట, అన్న రాముడు ఎక్కడా అని అడిగి ఆమె వలన రామ వనవాస వార్తను వినుట. అపశ్యంస్తు తతస్తత్ర పితరం పితురాలయే జగామ భరతో ద్రష్టుం మాతరం మాతురాలయే. తండ్రి గృహములో తండ్రి కనబడకపోగా భరతుడు తల్లిని చూచుటకై ఆమె గృహమునకు వెళ్ళెను. అనుప్రాప్తం తు తం దృష్ట్వా కైకేయీ ప్రోషితం సుతం ఉత్పపాత తదా హృష్టా త్యక్త్వా సౌవర్ణమాసనం. దూరదేశములో ఉండి తిరిగి వచ్చిన తన కుమారుని చూడగానే కైకేయి సంతోషించినదై బంగారు ఆసనము నుండి ఎగిరి లేచెను. సప్రవిశ్యైవ ధర్మాత్మా స్వగృహం శ్రీవివర్జితం భరతః ప్రతిజగ్రాహ జనన్యాశ్చరణౌ శుభౌ. ధర్మాత్ముడైన ఆ భరతుడు శోభావిహీనమై ఉన్న తన గృహములో ప్రవేశించి మంగళకరములైన తల్లి పాదములు స్పృశించి నమస్కరించెను. సాతం మూర్ధన్యుపాఘ్రాయ పరిష్వజ్య యశస్వినం అంకే భరతమారోప్య ప్రష్టుం సముపచక్రమే. ఆమె యశస్శాలి అయిన ఆ భరతుని శిరస్సుపై మూర్కొని కౌగిలించుకొని ఒడిలో కూర్చుండబెట్టుకొని ప్రశ్నింప ప్రారంభించెను. అద్యతే కతిచిద్రాత్ర్యశ్చ్యుతస్యార్యకవేశ్మనః అపి నాధ్వశ్రమ శీఘ్రం రథేనాపతతస్తవా. నీవు తాతగారి ఇంటి నుండి బయలుదేరి ఎన్ని రోజులైనవి? రథముపై శీఘ్రముగా ప్రయాణము చేయుటచే నీకు ఏమియూ మార్గాయాసము కలుగలేదు కదా. ఆర్యకస్తే సుకుశలీ యుధాజిన్మాతులస్తవా ప్రవాసాచ్చ సుఖం పుత్ర సర్వం మే వక్తుమర్హసి. కుమారా, నీ తాత నీ మేనమామయైన యుధాజిత్తు క్షేమముగా ఉన్నారా? నీ ప్రవాసము సుఖముగా గడచినదా? ఈ విషయములన్నీ చెప్పుము.
ఏవం పృష్టస్తు కైకేయ్యా ప్రియః పార్థివనందనః ఆచష్ట భరతః సర్వం మాత్రే రాజీవలోచనః. పద్మముల వంటి నేత్రములు గల రాజకుమారుడైన భరతుడు కైకేయి ప్రేమపూర్వకముగా ఇట్లు ప్రశ్నింపగా ఆమెకు అంతయు చెప్పెను. అద్య మే సప్తమీ రాత్రిశ్చ్యుతస్యార్యకవేశ్మనః అంబాయాః కుశలీ తాతో యుధాజిన్మాతులశ్చ మే. నేను తాతగారి ఇంటి నుండి బయలుదేరి నేటికి 7 రోజులైనది. నీ తండ్రి అయిన కేకయరాజు, నా మేనమామయైన యుధాజిత్తు క్షేమముగా ఉన్నారు. యన్మే ధనం చ రత్నం చ దదౌ రాజా పరంతపః పరిశ్రాంతం పథ్యభవత్ తతోహం పూర్వమాగతః. శత్రు సంహారకుడైన కేకయరాజు నాకు ఇచ్చిన ధనమును రత్నములను తీసుకొని వచ్చువారు మార్గములో అలసట చెందుటచే వారిని వెనుక రమ్మని నేను ముందుగా వచ్చి తిని. రాజవాక్యహరైర్దూతైస్త్వర్యమాణోహమాగతః యదహం ప్రష్టుమిచ్ఛామి తదంబా వక్తుమర్హతి. రాజసందేశము తీసుకొని వచ్చిన దూతలు తొందర పెట్టుటచే నేను ముందుగా వచ్చినాను. నేను కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను, సమాధానము చెప్పుము. శూన్యోయం శయనీయస్తే పర్యంకో హేమభూషితః సచాయమిక్ష్వాకుజనః ప్రహృష్టః ప్రతిభాతి మా. శయనించుటకు తగినది, బంగారముచే అలంకరింపబడినది అయిన నీ పర్యంకము శోభావిహీనముగా ఉన్నది. ఇక్కడనున్న దశరథ మహారాజు పరివార జనులెవ్వరునూ ఆనందముగా ఉన్నట్లు కనబడుటలేదు. రాజా భవతి భూయిష్ఠమిహాంబాయా నివేశనే తమహం నాద్య పశ్యామి ద్రష్టుమిచ్ఛన్నిహాగతః. దశరథ మహారాజు ఎక్కువగా ఇక్కడ నీ గృహములో ఉంటుండును. ఈనాడు ఆయన కనబడుటలేదు. ఆయనను చూచుటకై నేను ఇక్కడికి వచ్చినాను. పితుర్గ్రహీష్యే చరణౌ తం మమాఖ్యాహి పృచ్ఛతః ఆహోస్విదంబ జ్యేష్ఠాయాః కౌసల్యాయా నివేశనే. మా తండ్రిగారికి పాదాభివందనము చేయవలెను. ఆయనను గూర్చి చెప్పుము. ఆయన ఇక్కడికి రానిచో నా పెద్ద తల్లి అయిన కౌసల్య గృహములో ఉన్నాడా? తం ప్రత్యువాచ కైకేయీ ప్రియవద్ఘోరమప్రియం అజానంతం ప్రజానంతీ రాజ్యలోభేన మోహితా.
అన్ని విషయములు తెలిసినదైనను రాజ్యలోభముచే మోహితురాలైన ఆ కైకేయి ఈ విషయములేవియూ తెలియని ఆ భరతునకు భయంకరమైన అప్రియ విషయమును ప్రియమును చెప్పినట్లు చెప్పెను. యా గతిః సర్వభూతానాం తాం గతిం తే పితా గతః రాజా మహాత్మా తేజస్వీ యాయజూకః సతాం గతిః. మహారాజు, మహాత్ముడు, తేజశాలి, యజ్ఞములు చేసినవాడు, సత్పురుషులకు ఆశ్రయభూతుడు అయిన నీ తండ్రి ప్రాణులన్నింటికిని ఏది చివరి గతియో ఆ గతిని పొందినాడు. తచ్ఛ్రుత్వా భరతో వాక్యం ధర్మాభిజనవాన్ శుచిః పపాత సహసా భూమౌ పితృశోక బలార్దితః. ధార్మికుడు, సత్కులమునందు పుట్టినవాడు, పరిశుద్ధమైన చరిత్ర కలవాడు అయిన భరతుడు ఆ మాట వినగానే పితృశోకముచే మిక్కిలి బాధపడుచూ వెంటనే నేలపై పడిపోయెను. హాహతోస్మీతి కృపణాం దీనాం వాచముదీరయన్ నిపపాత మహాబాహుర్బాహూ విక్షిప్య వీర్యవాన్. ఆజానుబాహుడు వీర్యవంతుడు అయిన ఆ భరతుడు అయ్యో చచ్చితిని అని జాలి కొలుపునట్లుగా దీనముగా పలుకుచూ చేతులు చాచి నేలపై పడెను. తతః శోకేన సంవీతః పితుర్మరణ దుఃఖితః విలలాప మహాతేజా భ్రాంతాకులిత చేతనః. మహాతేజశాలి అయిన ఆ భరతునకు పితృమరణముచే కలిగిన దుఃఖము భరింపరానిదై ఆతని మనస్సును కలత చెందునట్లు చేసెను. ఇట్లు శోకాక్రాంతుడై ఆతడు విలపించెను. ఏతత్స్మరుచిరం భాతి పితుర్మే శయనం పురా శశినేవామలం రాత్రౌ గగనం తోయదాత్యయే. సుందరమైన ఈ నా తండ్రి శయనము వర్షాకాలము గడచిన పిమ్మట నిర్మలముగా ఉన్న రాత్రియందు ఆకాశము చంద్రునితో ప్రకాశించినట్లు ప్రకాశించుచుండెడిది. తదిదం న విభాత్యద్య విహీనం తేన ధీమతా వ్యోమేవ శశినా హీనమప్ఛుష్క ఇవ సాగరః. ధీశాలి అయిన నా తండ్రి లేకపోవుటచే ఆ శయనమే ఈనాడు చంద్రుడు లేని ఆకాశము వలె, నీరు ఎండిపోయిన సముద్రము వలె ప్రకాశరహితమై ఉన్నది. బాష్పముత్సృజ్య కంఠేన స్వాత్మనా పరిపీడితః ఆచ్ఛాద్యవదనం శ్రీమద్వస్త్రేణ జయతాంబరః. జయించువారిలో శ్రేష్ఠుడైన భరతుడు కంఠముతో బాష్పమును అనగా దగ్గుత్తికను కలిగించు శ్లేష్మాదికమును విడచుచు శోభాయుక్తమైన ముఖమును వస్త్రముతో కప్పుకొని మనస్సులో అధికముగా పీడితుడయ్యెను. తమార్తం దేవ సంకాశం సమీక్ష్య పతితం భువి నికృత్తమివ సాలస్య స్కంధం పరశునావనే మత్తమాతంగ సంకాశం చంద్రార్క సదృశం భువః ఉత్థాపయిత్వా శోకార్తం వచనం చేదమబ్రవీత్. ఆర్తుడైన ఆ దేవతాతుల్యుడైన భరతుడు వనమునందు గండ్రగొడ్డలి చేత ఛేదించిన సాలవృక్షము మానువలే నేలపై పడిపోయెను. మదించిన ఏనుగువలే ఉన్న చంద్రసూర్యులతో సమానుడైన ఆ శోకార్తుడైన భరతుని చూచి కైకేయి ఆతనిని నేలమీద నుండి లేవదీసి ఇట్లు పలికెను. ఉత్తిష్ఠోత్తిష్ఠ కిం శేషే రాజపుత్ర మహాయశః త్వద్విధా నహి శోచంతి సంతః సదసి సమ్మతాః. గొప్ప కీర్తిగల ఓ రాజకుమారా, లెమ్ము లెమ్ము, అట్లు పడుకొని ఉన్నావేమి? సభలలో సమ్మానమును పొందుటకు అర్హతగల నీ వంటి సత్పురుషులు ఈ విధముగా దుఃఖింతురా? దాన యజ్ఞాధికారాహి శీలశ్రుతివచోనుగా బుద్ధిస్తే బుద్ధి సంపన్న ప్రభేవార్కస్య మందిరే. ఓ సద్బుద్ధి సంపన్నుడా, శీలమును వేదవాక్యములను అనుసరించు నీ బుద్ధి దాన యజ్ఞాదులందు అధికారము కలదై సూర్యుని గృహమున కాంతివలె అవిచ్ఛిన్నముగా ప్రకాశించును. సరుదిత్వా చిరం కాలం భూమౌ విపరివృత్య చ జననీం ప్రత్యువాచేదం శోకైర్బహుభిరావృతః. అనేక విధములైన శోకములు చుట్టుముట్టగా అతడు నేలపై దొర్లుచూ చాలాసేపు ఏడ్చి తల్లితో మరల ఇట్లు పలికెను. అభిషేక్ష్యతి రామం ను రాజా యజ్ఞం ను యక్ష్యతే ఇత్యహం కృత సంకల్పో హృష్టో యాత్రామయాశిషం. మహారాజు రామునకు రాజ్యాభిషేకము చేయునో లేదా ఏదైనా యజ్ఞము చేయునో అని ఆలోచించుకొనుచు నేను సంతోషముతో ప్రయాణము చేసి తిని. తదిదం హ్యన్యథా భూతం వ్యవదీర్ణం మనో మమ పితరం యో న పశ్యామి నిత్యం ప్రియహితే రతం. నేను అనుకున్నదంతయు తారుమారైనది. నిత్యము నా ప్రియహితములను కోరు నా తండ్రిని చూడజాలకపోవుటచే నా మనస్సు బ్రద్దలైపోయినది. అంబకేనాత్యగాద్రాజా వ్యాధినా మయ్య నాగతే ధన్యా రామాదయ సర్వే యైః పితా సంస్కృతః స్వయం. తల్లి, నేను ఇక్కడ లేనప్పుడు తండ్రి చనిపోవుటకు అతనికి ఏమి వ్యాధి వచ్చినది? స్వయముగా తండ్రికి ప్రేత సంస్కారము చేసిన రామాదులు ధన్యాత్ములు కదా. ననూనం మాం మహారాజ ప్రాప్తం జానాతి కీర్తిమాన్ ఉపజిఘ్రేద్ధి మాం మూర్ధ్ని తాతః సంనమ్య సత్వరం. కీర్తిమంతుడైన మహారాజునకు నిజముగా నేను వచ్చినట్లు తెలియదు. తెలిసి ఉన్నచో శీఘ్రముగా నన్ను వంచి నా తలపై ఆఘ్రాణించి ఉండెడివాడు. క్వసపాణి సుఖస్పర్శస్తాతస్యాక్లిష్టకర్మణఃయేన మాం రజసాధ్వస్తమభీక్ష్ణం పరిమార్జతి. బూడిద కప్పి ఉన్న నన్ను ఏ చేతితో మాటి మాటికి తుడుచుచుండెడివాడో శ్రమ లేకుండా పనులను సాధించు నా తండ్రి యొక్క సుఖకరమైన స్పర్శగల అట్టి హస్తము ఎక్కడ ఉన్నది? యో మే భ్రాతా పితా బంధుర్యస్య దాసోస్మి ధీమతః తస్య మాం శీఘ్రమాఖ్యాహి రామస్యాక్లిష్టకర్మణః. ఏ రాముడు నాకు సోదరుడో, తండ్రియో, బంధువో, ధీమంతుడైన ఏ రామునకు నేను దాసుడనో, శ్రమపడకుండా కార్యములను సాధించు ఆ రామునకు నన్ను గూర్చి శీఘ్రముగా తెలుపుము. పితా హి భవతి జ్యేష్ఠో ధర్మమార్యస్య జానతః తస్య పాదౌ గ్రహీష్యామి నహీదానీం గతిర్మమ. ధర్మము తెలిసిన పూజ్యులందరికినీ అన్నగారు తండ్రి కదా, అట్టి అన్నగారి పాదములు పట్టుకొనెదను. ఇప్పుడు నాకు అతడే గతి కదా. ధర్మ విద్ధర్మ నిత్యశ్చ సత్యసంధో దృఢవ్రతః ఆర్యః కిమబ్రవీద్రాజా పితా మే సత్య విక్రమః. ధర్మములు తెలిసినవాడు, నిత్యము ధర్మమును అనుసరించువాడు, సత్యమైన ప్రతిజ్ఞ కలవాడు, దృఢమైన నియమము కలవాడు, పూజ్యుడు, సత్యమైన పరాక్రమము కలవాడు, మహారాజు అయిన నా తండ్రి ఏమి చెప్పినాడు? పశ్చిమం సాధు సందేశమిచ్ఛామి శ్రోతుమాత్మనః ఇతి పృష్ఠా యథా తత్వం కైకేయీ వాక్యమబ్రవీత్. నాకు నా తండ్రి ఇచ్చిన చివరి సందేశమును యథాతథముగా వినగోరుచున్నాను. భరతుడు ఈ విధముగా ప్రశ్నించగా కైకేయి జరిగినది జరిగినట్లుగా చెప్పుచూ ఇట్లు పలికెను. రామేతి రాజా విలపన్ హాసీతే లక్ష్మణేతి చ సమహాత్మా పరం లోకం గతో గతిమతాం వరః. జంగమ ప్రాణులలో శ్రేష్ఠుడైన లేక సద్గతి కలవారిలో శ్రేష్ఠుడైన మహాత్ముడైన ఆ రాజు హా రామా, హా సీత, హా లక్ష్మణ అని విలపించుచు పరలోకమును పొందినాడు. ఇమాం తు పశ్చిమాం వాచం వ్యాజహార పితా తవ కాలధర్మ పరిక్షిప్తః పాశైరివ మహాగజః. నీ తండ్రి పాశములచే కొట్టబడిన మహాగజము వలె మృత్యుపాశములచే చుట్టబడినవాడై ఈ చివరి మాటలు పలికెను. సిద్ధార్థాస్తే నరా రామమాగతం సహ సీతయా లక్ష్మణం చ మహాబాహుం ద్రక్ష్యంతి పునరాగతం. సీతాసమేతుడై తిరిగి వచ్చిన రాముని, తిరిగి వచ్చిన మహాబాహు అయిన లక్ష్మణుని చూడగలిగిన వారు ధర్మాత్ములు కదా. తచ్ఛ్రుత్వా విషసాదైవ ద్వితీయా ప్రియశంసనాత్ విషణ్ణవదనో భూత్వా భూయః పప్రచ్ఛ మాతరం. రెండవ అప్రియ వార్తను చెప్పు ఆ మాట వినగానే భరతుడు దుఃఖించుచు దిగులు చెందిన ముఖముతో మరల తల్లిని ఇట్లు అడిగెను. క్వచేదానీం సధర్మాత్మా కౌసల్యానందవర్ధనః లక్ష్మణేన సహ భ్రాత్రా సీతయా చ సమం గతః. ధర్మాత్ముడు కౌసల్యకు ఆనందమును వృద్ధి పొందించువాడు అయిన ఆ రాముడు సోదరుడైన లక్ష్మణునితోనూ సీతతోనూ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినాడు? తథా పృష్టా యథా తత్వమాఖ్యాతుముపచక్రమే మాతాస్య సుమహద్వాక్యం విప్రియం ప్రియశంకయా. భరతుడు ఈ విధముగా ప్రశ్నించగా ఆతని తల్లి ఆతనికి ప్రియమైన విషయము చెప్పుచున్నాను అను భ్రాంతితో చాలా అప్రియమైన వాక్యమును జరిగినది జరిగినట్లుగా చెప్పుటకు ప్రారంభించెను. సహి రాజసుతః పుత్ర చీరవాసా మహావనం దండకాన్ సహ వైదేహ్యా లక్ష్మణానుచరో గతః.
కుమారా, రాజకుమారుడైన ఆ రాముడు నారచీరలు ధరించి సీతా సమేతుడై లక్ష్మణుడు కూడా తన వెంటరాగా దండకారణ్యమునకు వెళ్ళినాడు. తచ్ఛ్రుత్వా భరతస్త్రస్తో భ్రాతుశ్చారిత్ర శంకయా స్వస్య వంశస్య మాహాత్మ్యాత్ ప్రష్టుం సముపచక్రమే. భరతుడు ఆ మాటలు విని తన వంశము ఔన్నత్యము తెలిసినవాడగుటచే రాముడు ఏమైనా అధర్మ కార్యము చేయుటచే దేశము నుండి వెడలగొట్టబడినాడా అని శంకించుచు మరల ప్రశ్నించెను. కచ్చిన్న బ్రాహ్మణధనం హృతం రామేణ కస్యచిత్ కచ్చిన్నాఢ్యో దరిద్రో వా తేనా పాపో విహింసితః. రాముడు ఎవరైనా బ్రాహ్మణుని ధనమును అపహరించలేదు కదా? అపరాధమేమియూ లేకుండగా అతడు ఏ ధనవంతునైనను దరిద్రునైనను హింసించలేదు కదా? కచ్చిన్న పరదారాన్వా రాజపుత్రోభిమన్యతే కస్మాత్ సదండకారణ్యే భ్రూణహేవ వివాసితః. రాజకుమారుడైన రాముడు పరభార్యలపై అభిలాష చూపలేదు కదా? భ్రూణహత్యా పాపము చేసిన వానిని వలె ఆతనిని దండకారణ్యమునకు ఇందువలన పంపినారు? అథాస్య చపలా మాతా తత్స్వకర్మ యథాతథం తేనైవ స్త్రీ స్వభావేన వ్యాహర్తుముపచక్రమే. పిమ్మట చపల స్వభావురాలైన ఆతని తల్లి తాను వెనుక చూపిన స్త్రీ స్వభావమునే పురస్కరించుకొని తాను చేసిన పనిని గూర్చి జరిగినది జరిగినట్లు చెప్పుటకు ప్రారంభించెను. ఏవ ముక్తాతు కైకేయీ భరతేన మహాత్మనా ఉవాచ వచనం హృష్టా మూఢా పండితమానిని. మూఢురాలు బుద్ధిమంతురాలను అనే గర్వము కలది అయిన కైకేయి మహాత్ముడైన భరతుని మాటలు విని సంతోషించుచూ ఇట్లు పలికెను. న బ్రాహ్మణధనం కించిద్ధృతం రామేణ కస్యచిత్ కశ్చిన్నాఢ్యో దరిద్రో వా తేనా పాపో విహింసితః. న రామః పరదారాంశ్చ చక్షుర్భ్యామపి పశ్యతి. రాముడు ఏ బ్రాహ్మణుని ధనము కూడా కొంచెమైననూ హరించలేదు. అతడు పాపము చేయని ధనికుని గాని దరిద్రుని కాని ఎవ్వనిని హింసించలేదు. రాముడు పరభార్యలను కంటితో చూడను కూడా చూడడు. మయా తు పుత్రశ్రుత్వైవ రామస్యైవాభిషేచనం యాచితస్తే పితా రాజ్యం రామస్య చ వివాసనం. కుమారా, రామునకు అభిషేకము జరగనున్నదని వినగానే నేను నీ తండ్రిని నీకు రాజ్యము ఇమ్మని, రాముని అరణ్యమునకు పంపివేయమని కోరినాను. సస్వవృత్తిం సమాస్థాయ పితా తే తత్తథా కరోత్ రామశ్చ సహ సౌమిత్రిః ప్రేషితః సహ సీతయా. నీ తండ్రి తన నియమమును పాటించుచు అది ఆ విధముగానే చేసెను. సీతాలక్ష్మణ సమేతుడైన రాముని అరణ్యమునకు పంపివేశెను. తమ పశ్యన్ ప్రియం పుత్రం మహీపాలో మహాయశాః పుత్రశోక పరిద్యూనః పంచత్వముపపేదివాన్. మహాకీర్తిశాలి అయిన మహారాజు తన ప్రియపుత్రుడైన రాముడు కనబడకపోవుటచే పుత్రశోకముతో బాధపడుచు మరణించెను. త్వయా త్విదానీం ధర్మజ్ఞ రాజత్వమవలంబ్యతాం త్వత్కృతే హి మయా సర్వమిదమేవం విధం కృతం. ధర్మములనెరిగిన భరతుడా, ఇప్పుడు నీవు రాజత్వమును స్వీకరింపుము. ఈ విధముగా నేను నీకోసమే ఇది అంతా చేసినాను. మా శోకం మా చ సంతాపం ధైర్యమాశ్రయ పుత్రకా త్వదధీనా హి నగరీ రాజ్యం చైతదనామయం. కుమారా, శోకమును సంతాపమును విడచి ధైర్యమును అవలంబించుము. ఈ నగరము, శత్రుబాధాదులు లేని ఈ రాజ్యము కూడా నీకు అధీనములై ఉన్నవి. తత్పుత్ర శీఘ్రం విధినా విధిజ్ఞైః వసిష్ఠముఖ్యైః సహితో ద్విజేంద్రైః సంకాల్య రాజానమదీన సత్వం ఆత్మానముర్వ్యామభిషేచయస్వా. కుమారా, ఆ కారణముచే శాస్త్ర విధానము తెలిసిన వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణ శ్రేష్ఠులతో కలిసి శీఘ్రముగా రాజునకు యథావిధిగా సంస్కారము చేసి మనస్సులో ఏ దైన్యము లేనివాడవై రాజ్యాభిషిక్తుడవు అగుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్విసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.